రిషికొండ భవనాలు పర్యాటకానికి పల్లా శ్రీనివాసరావు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు. రిషికొండపై గత ప్రభుత్వం గత ప్రభుత్వం భవనాలు నిర్మించిన భూమి పర్యాటక శాఖకు చెందిందని, అందువల్ల వాటిని పర్యాటక రంగానికి వినియోగించడమే సముచితమని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు పేర్కొన్నారు. ఆదివారం ప్రకటన విడుదల చేశారు. మొన్నటిదాకా సిగ్గు ఎగ్గు మొత్తం వదిలేసి మీ తెలుగుదేశం వాళ్ళు కడుపుకు అన్నం తిని ఎవ్వడూ మాట్లాడలేదు కదా. అవి జగన్ భవనాలు, అవి జగన్ ప్యాలెస్లు. జగన్ ప్యాలెస్లు అయితే మరి ఈరోజు ప్రభుత్వం పర్యాటక భవనాలను ఎలా ప్రకటించింది? మొన్నటిదాకా జగన్ ప్యాలెస్ అన్నారు కదా. జగన్ ప్యాలెస్ అన్నప్పుడు మీరు ఇప్పుడు మరి పర్యాటక భవనాలను ఎలా ప్రకటించారు? అంటే రాజకీయంగా ఏ గడ్డైనా తింటారు, అవసరం కోసం ఏ గడ్డైనా తింటారు. ఈరోజు పల్లా శ్రీనివాసరావు మాట్లాడిన మాట దానికి ఇంకో ఉదాహరణ. ఈ భవనాల నిర్వహణ వ్యయం అధికంగా ఉంటుందంట. విలాసవంతమైన ఈ భవనాల నిర్వహణ అంటే జగన్ గారి ప్రభుత్వం విలాసవంతమైన భవనాలు కట్టిందని ఒప్పుకుంటున్నారు కదా. మీలాగా నీళ్లు గారేటటువంటి సచివాలయం, ఏదైతే వర్షం వస్తే లోపలికి నీళ్లు వచ్చేటటువంటి అసెంబ్లీ ఈ కట్టలేదు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక విలాసవంతమైన మంచి భవనాలు కట్టారని ఒప్పుకున్నారు కదా. ఇందుకు తగ్గట్టుగా ఆదాయం రాకపోతే దీని సంరక్షణ ప్రభుత్వానికి భారంగా మారుతుంది. ఒక నెల మీరు ఫ్లైట్ టికెట్లు ఏదైతే పొద్దునెళ్ళి సాయంత్రం వచ్చేట మానుకుంటే రిషికొండను మెయింటైన్ చేయొచ్చు. మీరు పొద్దున వెళ్ళి సాయంత్రం వస్తారు కదా స్పెషల్ ఫ్లైట్లు, ఎంత ఖర్చు? రోజుకు పాతిక లక్షలు అయిద్ది. అది తీసేస్తే నెల మెయింటెనెన్స్ వస్తుంది రిషికొండకి. అది చెప్పండి ముందు. హోటలు లేదా రిసార్ట్ తరహా ప్రాజెక్టుగా లీజుకి ఇవ్వటం లేదా నిర్వహణ భారం ప్రభుత్వంపై పడకుండా ఉండటానికి ప్రైవేట్ సంస్థను భాగస్వామిగా చేసుకోవడమేనా మరో మార్గం లేదు. పీపీపీ ఇది కూడా, దీన్ని కూడా ప్రైవేట్ వాళ్ళకి, రిషికొండను ప్రైవేటుకి, రోడ్లను ప్రైవేట్ వాళ్ళకి, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి, ఏదైతే టూరిజానికి సంబంధించినటువంటి ఇరవై రెండు రిసార్ట్లు ప్రైవేట్ వాళ్ళకి, ఫైబర్ నెట్ ప్రైవేట్ వాళ్ళకి, ఇంకా అసలు మొత్తాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తాన్ని ప్రైవేట్ వాళ్ళకి అమ్మటానికి నిర్ణయించుకున్నారు. అందుకనే రిషికొండను పద్దెనిమిది నెలలుగా రిషికొండ మీద డ్రామాలు ఆడింది కూటమి ప్రభుత్వం అనేది ఇవాళ పల్లా శ్రీనివాసరావు స్టేట్మెంట్ తో మరొకసారి బట్టబయలైంది. రిషికొండ భవనాలపై బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు వ్యక్తం చేసిన అభిప్రాయం ఆయన వ్యక్తిగతం, అన్యాయాలకు వ్యక్తిగతమే. ఈ భవనం మాత్రం ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం అనేది కూడా మీ వ్యక్తిగతమా? రిషికొండను ప్రైవేట్ పరం చేస్తున్నారు క్లియర్ గా కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి మాట.